కోలర్ కోలారు మాది మల్లు బేటా మాది, కోలర్ కోలారు మాది మల్లు బేటా మాది.
నేర్పిచ్చి ఇనికి నేర్పిచ్చి మమ్మీకి నేర్పిచ్చి ఇనికి నేర్పిచ్చి లా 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 లా.
బెంగళూరు బెంగళూరు బేటా మద్రాస్ మద్రాస్ బేటా, బెంగళూరు బెంగళూరు బేటా మద్రాస్ మద్రాస్ బేటా, లా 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 లా. నిలపరా నా కొడక, ఆపరా నా పెద్దప్ప.
ఏయ్
కైసారేమో ఏం లేదంతా దడాబడా కొయ్యు కొయ్యు. అరే అబ్బా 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 అబ్బా, ఏం ఏ ఏ గడ్డం లేక కూర్చోవు ఇంకే బెమ్మ ఇట్లా దొబ్బుకోలేదైతే. అరే ఏం రా ఇదంతా? కైసారేమో దడాబడా కొయ్యు కొయ్యు. ఇక్కడ వాలుకులు పాలకులు కట్టుకొని ముందరంతా ముసలోళ్ళు కోసం పెట్టుకొని ఏమి జరుగుతా ఉంది? కైసారేమో ఏ ఏం రా ఇదంతా?
ఏ ఏ
నాది ఆట లెక్కని ఏం జరుగుతోంది ఇక్కడ?
నీ ఆట్రా ఎవర్రా నువ్వు?
మోరీ మోరీ
మోరీనా? మోరీ ఏడ గో దాని కింద ఉండేవు మోరీనా?
సిమెంట్ మోరీ కాదురా, ఏ సిమెంట్ మోరీ అనుకుంటున్నా?
ఇంకెవరా?
మోరీ మోరీ
ఓ మోరీ
అంటే ఆయన నా పిఏ వానికంటే పోయాడు.
మోరీ
మనకు ఒక్కొక్క నోటు ఇంత పొడవు ఉన్నాయి.
అంత పొడుగు ఉండాయా?
ముందర ఎలాడతాడు కనపడలేదు నోట్లు.
అయ్యో చూస్తా ఉండప్పా.
అరే ఇంత ఇంత పొడవు నోట్లు ఆయన రెండు వేలు ఇస్తే మనం ఐదు వేలు ఇస్తాం.
ఓ అయితే కానీ ఎందుకు వచ్చినావు నువ్వు?
అంటే మనం ఏడు కోట్లకి సౌకర్యం కదా, ఏడు కోట్లకి సౌకర్యం.
ఏడు కోట్లు
ఇక్కడ నాది జమీనా ఉంది.
జమీనా? ఎంత?
మంతా మంతా డెబ్బై వేల ఎకరాలు ఉండేది నాది.
డెబ్బై వేల ఎకరాలు.
డెబ్బై వేల ఎకరాలు.
మంచి సేటేనా నువ్వు?
బాగా అత్త శనక్కాయ, రాగులు, పూకోసు, మడి
పూకోసు కాదు, చెనిక్కాయ ఎంత వేసేసినావు?
శనిక్కాయ ఇరవై వేల ఎకరాలు వేసింటాయా.
ఇరవై వేల ఎకరాల,
భలే పంట. దినానికి ఐదు వేల మంది కూలోళ్ళు మన ఇంట్లో పీకే వాళ్ళు, ఇడిపించే వాళ్ళు ముప్పై వేల మంది.
ఐదు వేల మంది కూలోళ్ళు పీకే వాళ్ళు. అయినా ఎన్ని మూటలు అయినాయిప్పా?
ఒక డబ్బా కాయలు ఏంటాయి శనక్కాయ,
ఓ డబ్బా కాయలు. ఈ రాగులు
రాగులు ఒక షేర్ ఏంటాయి.
రాగులు షేరు. ఏ ఇది కాలీఫ్లవరు
ఖాళీ కదా పూ పూ కోస కదా, పూ కోస అంతా పోయిడ్సా, పులుగులు పడిపోయా.
పోయి ఏమట్లా?
మందు కొట్టేవాడిని మంచివాడిని పెట్టుకుంటే వాడు కొట్టుకుంటూ ఉండిపోయినాడు ముందు, దానికి కొట్టేది మర్చిపోయినాడు, అంతా పులుగులు పడిపోయిసా.
ఎవరు? ఓ సరే, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
మీ డ్రామాలో ఎంత మంది ఉన్నారు? ఆడ ఎంత ఉంది, మగ ఎంత ఉంది?
ఓ ఆటోలు ఇరవై మంది, పది మంది.
మగ వాళ్ళు అంటే ఒకరికి ఇద్దరు ఇద్దరు,
ఏ నాట్యం చేసేవాళ్ళు పది మంది.
గిరాకులు పట్టుకొచ్చే వాళ్ళు పది మంది.
అట్లా.
అంటే దీనికి మేనేజరు మేవో పేరు గడార్లు గంగి.
మా యవ్వ గడార్లు గెంగి
మా గడిపరికి మనీ వేసుకోవచ్చా?
నాశనమే పోతావు.
ఏం అట్లా? అరే మీ అవకి పిసిద్దామురా. అవా గడార్లు గంగి. ఇంకా ఏమన్నా పేరుందా?
కర్నూలు కప్పుసాని అని పిలుసు, మళ్ళా తూము సుందరి అని పిలుసు.
మళ్ళా తోము సుందరి అంటే ఈ పక్క చెరువుకి మీ అవ్వ తూమేనం పెట్టిండేది.
ఒకరుండ్రు అంతా కొట్టుకుని వెళ్ళిపోతారు.
తూములా దూరా. అమ్మా తోము సుందరి వస్తాయి కర్నూలు కప్పుసాని
ఓ ఎవర్రా నాయనా వాడు మంచి అర్ధరాత్రి కాడ అపకారంగా కొట్టుకొని వస్తానాడే గోపున బొట్ట.
గొబ్బునా బట్ట.
బాగుండవప్పా అని.
ఓ నన్ను పొగుడుతా ఉంటది. అవా ఏం మర్యాద నాకు అట్లయితే. అవా
ఓ ఎవరు నాయనా నువ్వు?
ఏడు కోట్లకి సౌకర్యం, ఏడు కోట్లకి సౌకర్యం.
ఏంది నాయనా? వారి ఏడు కోట్లకు నా ఏడ పక్క ఎంటికి, నీ గడ్డానికి నా గౌరమ్మ, నీ చెక్కుకు నా చామంతి, నీ ముక్కుకు నా ముసాపురి, నీ నెత్తిన నా పుర్రు.
ఏ మీ అవ్వ ఇప్పుడు తిడతా అంటే పొగుడుతా.
పోకూడదు స్వామి మా యవ్వ.
బా ఏం రెస్పెక్ట్ నాకు రే.
ఇంకేమని?
అవా
వా
నీ గౌన్ లేడు?
వా ఏమప్పా నా గౌనుతో పోయి నీకు?
ఉన్నాడా లేదా అని
నా గౌడు పోయి ఆరు నెలలు అయింది రాపడా.
ఇప్పుడు ఎట్లా చేస్తున్నావు అయితే?
ఏముంది నాయనా, రోలేమో ఉంది కానీ రాకులు పండ లేదప్పడా.
రాకిల్ బండ్ లేదు. ఆ నారాయణ సామాన్యత ఉందంటే ఇప్పించుకోరాదా బాడిక్యా? అయిపోకొద్దంట్లే.
ఏమేమో వదిలి చస్తాండావు కదరా నువ్వు.
పని నాగరాజ్ చెప్తా ఉందంటే చూడు. అవా మీ పిల్లలు లేరు?
మా పిల్లలంతా మెడ్రాస్ పోయిండారు నైనా.
మెడ్రాసు ఏం ఏమిటికి
గిరాకీలకి రాపా, డాన్స్ డాన్స్ ప్రోగ్రామ్ పోయినారు నైనా.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లయితే చేయలే ఇస్తావా? నువ్వేమన్నా చేస్తావా?
నేను ఏదో ముందు బాగా చేసిండు.
ముందు చేసేటావు, ఇప్పుడు చేయలే కదా. నీ వయసు ఎంత?
నా వయసు తొంభై రెండే రపా.
అయితే బాగానే చేస్తావు ఇంక నువ్వు. బాగా చేస్తేవే, ఎత్తితే తెంచు, దించితే ఎత్తావు అంతే నువ్వు.
రేపా వయసుతో పని ఏముంది, అసలైనది లోపల ఉంది.
ఉంటుంది లోపలనే.
వయసుతో పని ఏముంది, చింతమానో ముసలిదైతే పులుపు ఎక్కడ పోతుంది.
వయసుతో పని ఏముంది, అసలైనది
హే
అసలైనది నీ ముందర ఉంది. వయసుతో వయసుతో
హే ఒరేపా, ఏమేమో వదిలి సస్తానవు కదరా నీ గొంతులో నా సా.
ఏంటంట్రా సా అంటే సారాయా? అవా మీ పిల్లలతో అట్లా పంపించే ఎంత కావాల్సిన పీకిస్తాలే నేను.
వా ఎప్పుడూ అవ్వ అవ్వ అనకపోతే పాప అంటే నీ నోరు పడిపోతుంది.
ఓహో, ఏమి వయ్యారమ్మా నీకు, పాప అంటే పాప ఈ వయసులో. సరేలే పాప, అట్లా పంపించి మీ పిల్లకాయలతో
వానే కానీ నాయనా, కట్లు పొడి కన్నా ఒక రూపాయి రపా.
పక్కనే పీకిస్తాలే అంతా.
సరే గాని నాయనా, మా పిల్లోళ్ళు వస్తారు, కాస్త చూసుకొని పంపినైనా.
పంపిస్తాలే.
రాధాబాయి అని పిల్లరా.
వస్తే రాధాబాయి
ఏ రాత్రి పూట పోరా బేకు.
ఏమే పోరా బేకు పంట. వస్తే కమలా,
ఏ కమలానికి పొద్దు పోయిందిరా పోరా గూట్లే.
ఇప్పుడు మీ చుట్టాలంతా బాగున్నారు రాని. అబ్బా ఏం మర్యాదరా నాకు అట్లయితే. అమ్మా రాధా, రాధా, వస్తే రాధాబాయి. అమ్మా
ఎవర్రా నువ్వు అట్లు కొట్టుకొని వస్తున్నావు?
వాసి నీ కకృతులు నా కమండలము. ఏ నీకు సామాన్లు బాగున్నాయి పాప, ఎట్లయితే అట్లుగా.
ఏ సామాన్లు కాదు, ఆభరణాలు, నగలు అనాలి.
ఆభరణాలు మాత్రము సూపర్ గా ఉన్నాయి
నగలు.
పాప.
ఏంటండి?
ఏ ఊరండి మంది?
ఏ చేయి తీసి దూరం నిల్చుకొని మాట్లాడరా.
అంటే
ఆడవారి ముఖాలు ఎప్పుడు చూడలేదా?
మింద చేయి పెట్టకూడదా?
ఆహా, తాగకూడదు మమ్మల్ని.
మిమ్మల్ని తాకరాదు.
అవును.
ఎలా ఏం రోగం ఏం మీకు?
ఏయ్, నీకు రాని రోగము.
లేకపోతే తాకూడదంటవే.
ఏ మేము నాట్యం చేసేవాళ్ళు, భోగమోళ్ళు.